శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
భీష్మపర్వం ప్రధానంగా పితామహ భీష్ముని వీరత్వాన్ని, ధర్మనిష్టను, సమర్థమైన యుద్ధ నైపుణ్యాన్ని కళ్లకు కట్టేలా వివరిస్తుంది. మహారథి భీష్ముడు కౌరవుల అధిపతిగా యుద్ధానికి అగ్రనాయకత్వం వహిస్తాడు. అయితే అర్జునుడు తన తాత భీష్ముని ఎదుర్కోవడానికి సంకోచిస్తాడు. శ్రీకృష్ణుడు అర్జునుని ధర్మ యుద్ధం కోసం ప్రేరేపించి భీష్ముని వ్యూహాలను అధిగమించే మార్గాన్ని సూచిస్తాడు. ఈ పర్వంలో భీష్ముడు శయనస్థితికి భీష్మ శరశయ్య చేరే ఘట్టం, భగవద్గీతను ప్రకటించటానికి సంకేతంగా మారిన పరిణామాలు, యుద్ధంలో వ్యూహ, కౌరవ సైన్యానికి ఎదురైన కష్ట సమయాలు ప్రాముఖ్యత వహిస్తాయి. ఈ పర్వం ద్వారా ధర్మనిష్ట, త్యాగం, క్షత్రియుల ధర్మయుద్ధ విధానాలు, భక్తి తత్వం, శ్రీకృష్ణుని లీలా మహిమ వంటి ఎన్నో అంశాలను మనం గ్రహించవచ్చు. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని కాపాడిన వారిని ధర్మమే కాపాడుతుంది అనే సిద్ధాంతాన్ని ఈ భీష్మ పర్వం మనకు బలంగా తెలియజేస్తుంది. కాగడాలు వేసుకుని వెదికినా కండగట్టియున్న మగపురుగనేది కనబడకుండా భూమండలం మీది సమస్త వీరమండలము యుద్ధోత్సాహంతో కురుక్షేత్రం వైపే కదులుతోంది. తూర్పు ముఖంగా పాండవులు, వారికెదురుగా కౌరవులు తమ తమ శిబిరాలలో విడిది చేసియున్నారు. ఆ సమయంలో వ్యాస మహర్షి హస్తినాపురం వెళ్లి ధృతరాష్ట్రుడిని పలకరించాడు. నాయనా ధృతరాష్ట్ర, ప్రస్తుతం కాలమానము ఏమీ బాగుగాలేదు. మేఘాలు లేకుండానే ఆకాశం ఉరుముతోంది. ఏనుగులు, గుద్దాలు వట్టి పుణ్యానికే కళ్లమ్మట నీళ్లు పెట్టుకుంటున్నాయి. గోమహిషాధికములైన పశువులకు అడవి మృగాలు, అడవి మృగాలకు ఆకాశచరాలైన పక్షులు పుడుతున్నాయి. మానవ స్త్రీలకు ఒకే కాన్పులో నలుగురైదు గురు బిడ్డలు పుడుతున్నారు. వాళ్లు పుట్టగానే విపరీతంగా నవ్వుతూ, ఆడుతూ పాడుతూ వర్తమాన ప్రపంచాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఉదయాస్తమయ కాలాలలో సూర్యుడు నల్లని ఛాయలో కనబడుతున్నాడు.
సూర్యుడి చుట్టూ తలలు లేని మానవ మొండెములు తోస్తూ ఉన్నాయి. మీ కురు పాండవ వంశాలకు మూల పురుషుడైన చంద్రునిలోని కళంకం తల్లక్రిందులుగా ఔపిస్తోంది. ఇవన్నీ చూస్తుంటే అపార జన నాశనం తప్పదనిపిస్తోంది. నీ కొడుకు కారణంగా జరగబోతున్న మహాయుద్ధమే అందుకు సాక్ష్యం పలుకుతోంది. అంబికేయ, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కడుపులో చల్ల కదలకుండా కమ్మగా బ్రతుకుతున్న రాజలోకాన్ని కదనానికి కవ్వించి నిష్కారణ నాశనానికి నీ కొడుకే కారణమవుతున్నాడు. తండ్రిగాను రాజుగాను కూడా ఉపేక్షిస్తూ కూర్చోవడం నీకు తగని పని. తక్షణమే దుర్యోధనుడికి బుద్ధి చెప్పు. పాండవుల రాజ్యం వారికి ఇచ్చివేసి క్షేమము నొందుమని చెప్పు. యుద్ధాన్ని నిలువరించు. వ్యాసుడు చెప్పినదంతా విని అసహాయమైన దరహాసం చేశాడు కురురాజు. తరువాత ఇలా అన్నాడు. తండ్రి వ్యాస మునీంద్ర, సంధి జరగాలనే నేను అనుకున్నాను. భీష్మ ద్రోణాదులు అనుకున్నారు, పాండవులు అనుకున్నారు. మా ప్రయత్నాలేమీ ఫలించలేదు. ఇప్పుడా అవకాశం ఉంటుందనే ఆశ కూడా లేదు. నా యందు దయించి జరగబోయే యుద్ధంలో జయాపజయాల గురించి వివరించండి. జయాపజయాలను సూచించే శకునాలేమిటి? విను. హోమాగ్నులు సువాసన సంభరితాలై ఉంటాయి. ప్రదక్షిణంగా పరిభ్రమిస్తూ పొగలేకుండా ప్రకాశించాలి. మెల్లమెల్లగా వీచే మృదువాయువులతో మనస్సు ఆహ్లాదమయం కావాలి. భేరీ, శంఖం, మృదంగం వంటి వాయిద్యాలు అపశృతులు పలకకుండా గంభీరంగానూ శత్రుభీకరంగానూ స్వపక్షానికి మంగళప్రదంగానూ మ్రోగాలి. అన్నిటికన్నా ముఖ్యంగా యుద్ధకర్తలకు ఖచ్చితమైన విజయ దృక్పథమే తప్ప విడిచి వారి మనస్సు ఇతరాల వైపు చలించకూడదు. ఇవన్నీ గెలుపునకు గుర్తులు. ఇక ఓడిపోయే శకునాలు చెబుతాను విను. గాలి విసుర్లకు జెండాలు చిరిగిపోతాయి. జెండా కొయ్యలు విరిగి నేలకు పడిపోతాయి. సైన్యంలోనూ ఆయుధశాలలలోనూ కలహాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. గుర్రాల సకిలింపులు, ఏనుగుల ఘీంకారాలు అన్నీ రోదన ధ్వనులలా వినబడుతూ ఉంటాయి. గాంధారి మనోహర, నేను చెప్పిన శుభాశుభ శకునాలు రెండు కూడా సైన్యాలలో కనిపిస్తున్నాయి. ఆ కారణంగా ఇరు వర్గాలలోనూ ఎవరో ఒకరు నెగ్గుతారు, మరొకరు ఓడిపోతారు. కాని నాయనా, ఎవరు నెగ్గినా ఎవరు ఓడిపోయినా యుద్ధం ముగిసేసరికి గెలిచి ప్రాణాలతో మిగిలిన వారి సంఖ్య వ్రేళ్ల మీద లెక్కబెట్టగలిగినంత మాత్రమే ఉంటుంది. పుట్టతేనె వంటి రాజుకోట మట్టిపాలైపోతుంది. వెంటనే దుర్యోధనుడికి కబురు చెయ్యి, యుద్ధం ఆపివేయమని చెప్పు. ఏ ఏ జీవనదీ జలాలలో రాజన్యులు తాము దాన ధర్మాలు చేసేవేళ విడిచిన ఉదకంతో ఈ భూమిని పునీతం చేశారో ఆయా రాజన్యుల ధర్మోదకాలతో ఆ నదులను, ఆయా రాజకాంతల తెరిపిలేని కన్నీటి ధారలలో ఈ నేలను దుఃఖార్థం కానివ్వకు. జరగబోయే మహానాశనం వల్ల నీ కొడుకు యొక్క సర్వస్వము కీర్తి నేల పాలవుతాయి. నువ్వు అపనిందల పాలవుతావు.
ఈ ఘోరం జరిగిపోక మునుపే పిలిపించు నీ కొడుకును, ఆపించు ఈ యుద్ధాన్ని అని వ్యాసుడు చెబుతున్న దానికి మధ్యలోనే వినయంగా అడ్డుపడ్డాడు ధృతరాష్ట్రుడు. ఏమీ ప్రయోజనం లేదు తండ్రి, సైన్యాలు రణస్థలికి చేరువయ్యాయి. యుద్ధ సంభారాలన్నీ రవాణా అయిపోయి నిరవధిక యుద్ధ శిబిరాలు సిద్ధం చేసి వేయబడ్డాయి. ముఖ్యంగా యుద్ధం వద్దు వద్దు అని చెప్పిన పెద్దలందరూ కూడా యుద్ధయాత్ర చేయడం మొదలైపోయింది. వివిధ దేశ సేనావాహినుల కోసం వివిధ రకాల మృష్టాన్న భోజన రచనకే నియమించబడిన వందలాది ప్రత్యేక పాచకులు గాడిపాయులు రాజేసేశారు, అత్తెసర్లు పెట్టేశారు. పరిశుభ్రమైన జలాలతో కడిగి పచనానికి సిద్ధం చేసి పెట్టబడిన మాంసఖండాలు, సన్న బియ్యంతో నిండియున్న బస్తాలు, కాలుతున్న పెనాల మీద కాల్చబడడానికి సిద్ధంగా ఉన్న పచ్చి రొట్టెలతో నిండిన తట్టలు, తరిగి పోగులు పోసిన గుట్టల గుట్టల కూరగాయలు, రాక్షస సేనల కోసం ప్రత్యేకించి నిల్వ చేయబడిన పచ్చి మాంసపు పాతరలు, అన్నింటితోనూ మహానసశాలలు నిండిపోయి ఉన్నాయి. సైన్యకోటి వినోదం కోసం వేలాది కళాకారులు వివిధ శకటాలలో అక్కడికి చేర్చబడ్డారు. సైనికుల విలాసాల కోసం మద్య నిర్మాణ నిపుణులు, చతురశీతి బంధ నిపుణులైన అంగాంగ సుందర మదవతీ మణులు కూడా తరలించబడ్డారు. క్షతగాత్రుల సంరక్షణార్థం భిషగ్వర్యులు వచ్చారు. ప్రత్యేక అత్యవసర వైద్య శిబిరాలు వేయబడ్డాయి. ఆ యుద్ధం కోసమే ప్రత్యేకించి తయారు చేయించిన వేలాది చిత్ర విచిత్ర నవీనాయుధాలు వాటిలో శిక్షణ పొందిన వారికి వితరణ చేయబడ్డాయి. తండ్రి, నీకు నమస్కారం చేస్తాను. ఆ ఒక్క విషయం తప్ప మరేదైనా చెప్పు. యుద్ధాన్ని ఆపుచేసే సమస్తమైన అవకాశాలు చేజారిపోయాయి. ఇప్పుడు నేను చెప్పినా నా కొడుకు వినడు అని అన్నాడు మహారాజు. సన్నగా నవ్విన వ్యాసుడు, నా కొడుకువైన నీవు నా మాట వింటే గదా నీ కొడుకు నువ్వు చెప్పినట్లు వినడానికి అని అన్నాడు. అహహా, అలాగని కాదు. ఆ పాండవుల విషయం ఒక్కటే వాడు నా మాట విననిది. తక్కినది నేనేం చెప్పినా తలదాలుస్తాడు. మరీ మరీ చెబితే వాడు బాధపడతాడు. వాడు బాధపడితే, నొచ్చుకుంటే నేను భరించలేను. ఇప్పుడు బాధపడితే తట్టుకోలేని వాడివి రేపు ఆ రణరంగంలో చండ ప్రచండాలైన పాండవేయుల ఆయుధ ప్రహరణాల పెండుకు నిలువెల్లా తూట్లు తూట్లు పడబోయే వందమంది కొడుకుల్ని చూసి ఎలా సహిస్తావు మహారాజా అని వ్యాసుడు సూటిగా అడిగిన ప్రశ్నకు ధృతరాష్ట్రుడు మౌనంగా ఉండిపోయాడు. పెద్దల మాటను ఆచరించకపోవడము, మంచి చెబుతుంటే అనవసర విషయాలతో తప్పించుకుని మసలటము, నీ తలయైన ఆ అంబిక దగ్గర పుణికి పుచ్చుకున్నావు నువ్వు. ఆవిడ వల్ల జనుషాంధుడిపై నువ్వు, ఆవిడ గుణాల వల్ల జ్ఞానాంధుడిని కూడా అయిపోయినట్లున్నావు. శతాధిక పుత్ర దౌడేయా అంబికేయా, అయినా నాకేటికి ఈ రగడ, బుద్ధి కర్మానుసారిణి అన్నారు. ఎవరెవరి కర్మను బట్టి వారి వారి బుద్ధి ప్రవర్తిస్తుంటుంది. కాలజాలం దాని బలం తెలిసినప్పటికీ కూడా అదే కాలం చేత ప్రేరేపితుడనై ప్రజానాశనం తప్పడం కోసం నాలుగు ముక్కలు చెప్పాను. ఇక నీ ఇష్టం. జాతసిద్ధ వాత్సల్యమే తప్ప సంసారిని కాను నేను, అవన్నీ విడిచిపెట్టు. ఇప్పుడు నువ్వు ప్రమేయం చేసుకొనకపోవడం వల్ల ఏర్పడే మహాప్రమాదం ముందర ఉంది. అన్నదమ్ములు, తండ్రి కొడుకులు, మామ అల్లుళ్ళు, బావ మరదలు, తాత మనుమళ్ళు, గురు శిష్యులు, వివిధ బాంధవులు, రాజులు, బ్రాహ్మణులు, ఒకరేమిటి క్షాత్ర ధర్మాన్ని పాటించే వారంతా తమలో తామే తగువుపడి తలలు కోసుకునే దుస్సహ భారత సంగ్రామం రేపో మాపో ఆరంభం కానుంది. నీకు దివ్యదృష్టిని ఇస్తాను. నీ ఉపేక్ష వల్ల జరిగే సర్వనాశనాన్ని చూసి ఆనందించు అని అన్నాడు వ్యాసుడు. అప్పుడాయన ముఖ కవళికలను గమనించే అవకాశం ధృతరాష్ట్రుడికి లేకపోయింది. ఉండి ఉంటే ఏం జరిగి ఉండేదో. వ్యాసుడు చెప్పింది వింటూనే అందుకున్నాడు ధృతరాష్ట్రుడు. వద్దు తండ్రి వద్దు, ఒకర్నొకరు నరికి పోగులు పెట్టుకునే ఆ దారుణ దృశ్యాన్ని చూడగల, చూసి భరించగల మనోధైర్యం నాకు లేదు. ఆవరం బదులుగా దయచేసి యుద్ధ విషయాలు సర్వస్వమూ నాకు తెలిసిపోయేలా అనుగ్రహించండి అని చేతులు జోడించాడా అంధరాజు. అది నిజమే, ఇప్పుడు ఏడ్చి మాత్రం ఏ ప్రయోజనం? పాండవులెవరో కౌరవులెవరో నువ్వేం గుర్తుపట్టగలవులే అని తనలో అనుకున్నాడు కాబోలు వ్యాసుడు. తనలో తనే మరోసారి సన్నగా నవ్వుకున్నాడు. ధృతరాష్ట్రుని కోరికను అంగీకరిస్తూ తమ చెంతనేయున్న సంజయుని వైపు తిరిగి, సంజయ, కురు పాండవ యుద్ధము సమస్తము ప్రత్యనువు నీకు అవగతమయ్యేలాగున వారి వారి రహస్యపుటాలోచనలు, ఆత్మగతములు, ఆంతరంగిక సంభాషణములు అన్నీ ఏ క్షణానికాక్షణమే నీకు అర్థమయ్యే లాగున వరం ఇస్తున్నాను. ఈ యుద్ధ దర్శనాకాంక్షులై ఆకాశ వీధిని నిలచి చూసే దేవ ముని గణములు, ఇతర సమస్త భూత గణముల రూపగుణ శీలాధికములు, వారి నడుమ సాగిన మాటలు, మనోగత భావాలు కూడా నీకు స్పష్టంగా తెలిసిపోయేలా అనుగ్రహిస్తున్నాను. ధృతరాష్ట్రుని పక్షాన యుద్ధ విశేష సంగ్రాహకునిగా నువ్వా రణరంగంలో యథేచ్ఛగా సంచరించు. అక్కడ వారెవరి వల్ల కాని, ఏ విధమైన ఆగ్రశస్త్రముల వలన గాని నీకెటువంటి ప్రమాదమూ కలగకుండా ఉంటుంది. అక్కడి వార్తలు ఇక్కడకు వచ్చి చెప్పడానికి, చెప్పగానే తిరిగి యుద్ధ భూమికి వెళ్ళడానికి గాను నీకు శీఘ్రగమనాన్ని కూడా ఇస్తున్నాను. యుద్ధాన్ని నిష్పక్షపాత వైఖరితో పరిశీలించి మహారాజైన ఈ ధృతరాష్ట్రునకు యథాతథంగా వివరించు అని సంజయుని అనుగ్రహించి ధృతరాష్ట్రునికి మరల వచ్చెదా నని చెప్పి వ్యాసుడు అంతర్హితుడైపోయాడు. రెండు మూడు క్షణాల పాటు ఆ మందిరం నిశ్శబ్దానికి నెలవు కావటంతో ధృతరాష్ట్రుడు ఒకటి రెండు సార్లు తండ్రి అని పిలిచాడు. వ్యాసుడు నిష్క్రమించినట్లుగా సంజయుడు చెప్పగానే ఆ అంధమహారాజు క్షణంపాటు దీర్ఘంగా నిట్టూరుస్తూ ఉండిపోయాడు.
తదుపరి మెల్లగా ఇలా అన్నాడు. సంజయ, ప్రపంచంలోని రాజులంతా ఎన్ని యుద్ధాలు చేసినా, ఎంత రక్తపాతం సృష్టించినా ఈ భూమి కోసమే గదా. భూమి అంతా మట్టే కదా. ఈ మట్టిమీద అంత రుచి ఏమిటి వాళ్ళకి? ప్రాణాలు పణంగా పెట్టి అమానుషమైన పదాలలో ఒక వర్గాన్ని మరొక వర్గం నిర్మూలనం చేసుకునేటంత కిరాతకులుగా రాజుల్ని మార్చే శక్తి ఈ మట్టికి ఏమి ఉంది అని ప్రశ్నించాడు. ఎప్పుడో పురాణ కాలంలో మనువు గురించి చెప్పడమే తప్ప విడిచి ఈ కాలంలో ఎవడో ఒక్కడే ఈ భూ ప్రపంచం మొత్తాన్ని ఎందుకు గెలవలేకపోతున్నాడు? నిజంగానే భూమి అంత పెద్దదా? ఎంత పెద్దది? ఎందుకో నాకీ మట్టిని గురించి తెలుసుకోవాలని అనిపిస్తుంది, వివరంగా చెప్పు అని ఆజ్ఞాపించాడు కూడా. సంజయుడు ధృతరాష్ట్రుని సమాధానపరుస్తూ మాట్లాడుతూ భూమి యొక్క విశేషతను వివరించాడు. ప్రపంచంలోని సమస్తం భూమిలోనే పుట్టి పెరిగి చివరికి ఇందులో కలసిపోతుందని వివరించాడు. భూమి విశేషంగా గంధ గుణాన్ని కలిగి ఉండటంతో గంధవతి అనే పేరు పొందిందని చెప్పాడు. అంతేకాదు, భూమిని ఏ ఒక్కడి చేతనో పూర్తిగా ఆక్రమించడం అసాధ్యమని వివరించాడు. ప్రపంచం ఏడు ద్వీపాలుగా విభజించబడి వాటి మధ్య సముద్రాలు విస్తరించి ఉన్నాయని వివరించాడు. ప్రతి ద్వీపం వేర్వేరు ప్రజల నివాసంగా ఉండి వారు తమ స్వంత భూభాగాన్నే లోకమని భావిస్తున్నారని వివరించాడు. ధృతరాష్ట్రుడు మరింత సమాచారం కోరగా సంజయుడు ప్రపంచ భూగోళ భేదాలను వివరించాడు. అతడు పుష్కర, శాక, కుశ, క్రౌంచ, శాల్మలి, ప్లక ద్వీపాలను, వాటిని చుట్టుముట్టిన సముద్రాలను వివరించాడు. చివరికి ఉప్పు నీటి సముద్రం మధ్యలో ఉన్న జంబూ ద్వీపం గురించి చెప్పాడు. అందులోని భరత ఖండాన్ని, దీనిలో మనం నివసిస్తున్నామనేదాన్ని వివరించాడు. జంబూ ద్వీపం తొమ్మిది ఖండాలుగా విభజించబడిందని, వాటిలో భరతవర్షమే అత్యంత పవిత్రమైనదని వివరించాడు. ఈ భూభాగం అనేక నదులు, పర్వతాలు, ఖనిజ సంపదలతో, అటవీ సంపదతో నిండి ఉందని తెలిపాడు. గంగా, కృష్ణ, గోదావరి, నర్మద వంటి ప్రముఖ నదులను, విభిన్న రాజ్యాలను పేర్కొన్నాడు. ఇదంతా విన్న తరువాత ధృతరాష్ట్రుడు యుద్ధపరమైన విషయాలు చర్చించేందుకు మరింత ఆసక్తి చూపించాడు. కాని సంజయుని ధోరణి పాండవుల పక్షాన అనుకూలంగా ఉందని గ్రహించి మరింత చర్చను మానివేశాడు. చివరకు సంజయుని తక్షణమే కురుక్షేత్రానికి వెళ్లి యుద్ధ విశేషాలు తెలుసుకుని రావాలని ఆదేశించాడు. హస్తినాపుర రాజు వద్ద సెలవు తీసుకున్న సంజయుడు శీఘ్రగతితో కురుక్షేత్రం వైపు పయనమయ్యాడు. అప్పటివరకు పది రోజులు కాలగర్భంలో కలిసిపోయాయి.
గడపదాటి కాశీ ఎంత దూరం అని అడిగినట్లు శీఘ్రగామి అయిన సంజయుడింకా సింహద్వారమైనా దాటకుండానే సంజయుడు వచ్చాడా, యుద్ధ వార్తలేమైనా తెచ్చాడా అంటూ పరివారాన్నందర్నీ అడుగుతూనే ఉన్నాడు ధృతరాష్ట్రుడు. చారులు తీసుకుని వచ్చే చెదురు మదురు వార్తలు కొన్ని చెవిని బడుతూనే ఉన్నా రాజుకు తృప్తిగా లేదు. వీళ్లకేమీ తెలిసి చావదు. వ్యాస మహర్షి వరప్రభావం వల్ల యుద్ధరంగంలో అణువణువునా ఏం జరిగిందో, క్షణక్షణానా ఎటువంటి పరిణామాలు ఏర్పడ్డాయో, వాళ్ల కణకణానా దాగిన మ్రోగిన సత్యాలేమిటో అన్నీ క్షుణ్ణంగా కూలంకషంగా తనకు తెలియజెప్పాలంటే సంజయుడే రావాలి, అతనే చెప్పాలి. ధృతరాష్ట్రుడలా సంజయుడి రాక కోసం ఎదురు చూడకుండా సరాసరి తన భవనంలోనికి ప్రవేశపెట్టవలసినదిగా ఆజ్ఞాపించాడు. సంజయుడి రాక గురించి, దుర్యోధనుడి దుర్మార్గత గురించి తరచూ ఆలోచన చేస్తూ కంట తడిపెట్టుకునేవాడు. అంధుడు వృద్ధుడు అయిన ఆ రాజు పరిచర్యల నిమిత్తం గాంధారితో సహా అతని నూటొక్క మంది స్త్రీలు అతని భవనంలోనే ఉండిపోయారు. సమయానుసరణంగా విదురుడు వచ్చి విజ్ఞానప్రదమైన ఓదార్పు మాటలను, వేదాంతపరమైన ధైర్యాన్ని చెబుతూ ఉన్నాడు. యుద్ధమారంభమైన పదవ రోజు సూర్యాస్తమయం కూడా అయిపోయింది. రాజాంతఃపురమంతా కాగడాలతోనూ వివిధ రకాలైనవి విలువైనవి రాజసానికి తగినవి అయిన దీపాలతోనూ నిండిపోయింది. ఒక్క ధృతరాష్ట్రుడికి మాత్రం అంతా అంధకారంగానే ఉంది. కురు పాండవ సమరం కారణంగా నిత్య దుఃఖితుడైపోయిన ఆ రాజు తన స్త్రీల చేత, విదురుడు మొదలైన ఒకరిద్దరు పరమాప్తులైన అమాత్యుల చేత పరివేష్టితుడై ఉన్నాడు. ఆ రాత్రి నగరం నిద్రపోతున్న వేళ, రాజభవనానికి నిద్రపట్టని వేళ, యథావిధిగా కాగడాలు మరోసారి నూనెతో తడపబడుతున్న వేళ, వెయ్యి రక్కసిగాలుల చేత విసరబడ్డ గడ్డిపోచలా విలవిలలాడిపోతూ వచ్చాడు సంజయుడు. అతని నేత్రాలు అదే పనిగా దుఃఖించడం వల్ల ఎరుపుదేరి ఉన్నాయి. అతని లోపలి భీతిని అనాహత ప్రాంతంలోని వణుకు స్పష్టంగా చెబుతోంది. దానికి అతను నిలువునా వణికిపోతున్నాడు. పెదవులు వణుకుతున్నాయి. ఎర్రబారి పొడిబడిన అతని నేత్రాలు రాజుని సమీపిస్తున్న కొద్దీ ఆర్ద్రలై ఆశ్రుభరితాలైపోతున్నాయి. పంటి బిగువున నిట్టూర్పులతో ఆపుకుంటూ వచ్చిన దుఃఖం రాజ సన్నిధికి రాగానే ఘోలున బయటపడిపోయింది. రావడం రావడమే రాజు పాదాలబడి పొగిలి పొగిలి ఏడవసాగాడు. విదురాదులతనిని సమాశ్వాసించి మూర్ఛాగతుడై పోవడానికి ముందుగానే అతని ముఖంపైన, ఛాతీపైన, వెన్నుపైన చన్నీళ్లు చిలకరించి తేరుకునేటట్లు చేశారు. ముందు నువ్వు స్థిమితపడు అని ఏదో చెప్పబోతూ ఏడ్చి ఏడ్చి ఎండి పెడచగట్టుకుపోయిన గొంతు విప్పలేక సతమతమవుతున్న అతనిని ఓదార్చారు. ధృతరాష్ట్రుడు ఉండి ఉండి అడుగుతూనే ఉన్నాడు, ఏం జరిగింది సంజయ, ఏమయ్యిందోయ్ అని. విదురాదుల సమాశ్వాసనతో మెల్లగా సంజయుడి గొంతు తెరుచుకుంది. ఏడుస్తూనే చెబుతున్నాడు సంజయుడు, ఏం చెప్పమంటారు మహారాజా, ఎలా చెప్పమంటారు? మన సౌభాగ్యాలకు తెరపడిపోయింది. యుద్ధం పేరిట తెర ఎత్తిన మలి అంకల్లో మన దౌర్భాగ్యం ఈ రోజునే గజ్జెపూజ చేసింది. హే కౌరవ రాజశేఖర, గెలుపు ఓటముల మాట ఎలా ఉన్నా మనందరికీ పరమ పూజనీయుడు, మీకు స్వయానా పెద తండ్రి, మన వంశానికి పెద్ద దిక్కు అయిన భీష్ముడు శరపతితుడైపోయాడు మహారాజా. చెబుతున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు సంజయుడు. ఆ మాటలు విన్నదే తడవుగా ఆ అంటూ మూర్ఛాగతుడైపోయాడు అంబీకేయుడు. గాంధారీత్యాది స్త్రీజనం విదురాదులు వెను వెంటనే తగినన్ని శీతలోపచారాలు చేయడంతో అనతి కాలంలోనే స్పృహలోనికి వచ్చాడు. కొన్ని నిమిషాల సేపు అలా దుభఖిస్తూనే ఉండిపోయాడు. తర్వాత తర్వాత అతి కష్టం మీద ఒక్కొక్క అక్షరమే ఒత్తి ఒత్తి పలుకుతూ విలపించసాగాడు ధృతరాష్ట్రుడు. ఎటువంటి దుర్వార్త వినవలసి వచ్చినది సంజయ? భీష్ముడు శరతల్పగతుడు కావడమా? దేవదానవ గరుడ గంధర్వ యక్ష కిన్నర కింపురుష విద్యాధర సిద్ధ సాధ్యాదులందరూ ఏకమై ఎత్తివచ్చినా విలువరించి గెలువగల జగజట్టి జగత్సావని అయిన గంగమ్మ తల్లి గారాల పట్టి పరశురాముడంతటి వాడిని గడగడలాడించిన అనుపమాన ధనుర్విద్యాకోవిదుడైన నా పెదతండ్రి భీష్ముడు అమ్ములపై పడిపోవడమా? ఎవరు ఎవరా యోద్ధకి నా తండ్రిని పడగొట్టగలిగినంత మహావీరుడెవడున్నాడు ఆ పాండవులలో? చెప్పు సంజయ చెప్పు. అర్జునుడేనా? కాదులే, అర్జునుడలా చేయడు. ఎంత యుద్ధమైనా తన తాతగారినలా చేయడా కుంతి కొడుకు? మరింకెవరు? భీముడా? ధృతరాష్ట్రుడి దుఃఖపూరితమైన విచారణను మధ్యలోనే ఖండిస్తూ అన్నాడు సంజయుడు. కాదు మహారాజా కాదు, మీరూహించిన వాళ్ళిద్దరూ కాదు. కాదా? కాకుంటే ఇంకా పాండవులలో ఆపాటి వీరుడెవడున్నాడయ్యా? కొంపదీసి ఆ కృష్ణుడు కాని కాదు కదా? చక్రం చేతబట్టి శాంతనవుడి మీద సమరం ప్రకటించలేదు కదా? కాదు మహారాజా కాదు. అవునులే, ఆ వాసుదేవుడలా చేయడు. తాను యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసిన పెద్ద మనిషి ఇటువంటి తక్కువ పని చేయడు. అయితే ఇంకెవరు? చండకోదండ పాండితీ మండితులైన పరశురామాదులనే పరాభూతులను చేసిన ఆవాహ రుద్రుడు, అనుపమాన సద్గుణ సముద్రుడు అయిన మా పెదతండ్రి భూపతితుడు కావడానికి కారణభూతులెవరు? ఆతురతపడిపోతున్న అంబికేయుని ఆవేశపూరితము ఆయాసభరితము అయిన వాగ్దారణికి ఆనకట్టవేస్తూ సంజయుడు నోరు విప్పాడు. సర్వజ్ఞాడివి, సంయమపరుడివి అయిన ఓ కురుకులాలంకారా మహారాజా, మీరు కాని నేను కాని ఊహించగలిగిన వాళ్ళెవరు ఈ విపత్తుకు కారణం కారు ప్రభూ. మనం కాని లేదా ఇంగితమున్న ఏ ఇతరుడైనా కాని ఊహించలేని వ్యక్తి వల్లనే ఇంతటి ఆపత్తు జరిగిపోయింది. హే రాజన్, ద్రుపదనందనుడైన శిఖండివల్ లనే ఇంత చెడు ఏర్పడింది. సంజయుడు చెప్పిన మాటని విదురుడు తప్ప మరెవరూ కూడా కాసేపు నమ్మలేకపోయారు. మాట్లాడడానికి ఎవరికీ నోరు పెగిలిందే కాదు. ఎట్టకేలకు ముద్ద ముద్దగా ఏడుస్తూ ధృతరాష్ట్రుడు పెదవి విప్పాడు. శిఖండియా, ఆడపుట్టుక పుట్టి మగవాడిగా పరిణమించిన ఆషండుడా, రణ ప్రచండుడైన భీష్ముణ్ణి పడగొట్టింది.
ఈ మాట నువ్వు తప్ప ఇంకెవరు చెప్పినా నమ్మేవాణ్ణి కాదు సుమా. కాని యుద్ధ విశేషాల విషయంలో నువ్వే నా కన్నువి, నిన్ను కాదన లేకపోతున్నాను. చివరికి శిఖండి కూడా వీరుడని పించుకున్నాడన్నమాట. చెప్పు సంజయ, చెప్పు, ఎలా జరిగిపోయింది విచిత్ర విషాదం? ఈ పది రోజులుగా యుద్ధం ఎలా సాగింది? భీష్ముడెలా యుద్ధం చేశాడు? నా కుమారులేం చేశారు? నా తమ్ముడి కొడుకులేం చేశారు? వారి వారికి మద్దతునిచ్చిన రాజకులాల వారేం చేశారు? అన్నీ వివరంగా చెప్పు సంజయ. యుద్ధ వ్యసనలంపటులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ప్రోగుబడ్డా నా కుమారులైన దుర్యోధనాదులు, పాండురాజ నందనులైన ధర్మరాజాదులు ఎన్నాళ్లుగా ఏం చేశారో చెప్పవయ్యా అని ధృతరాష్ట్రుడు ఒకటికి రెండుసార్లడగడంతో దుఃఖం దిగమ్రింగుకుని గొంతు సవరించుకున్నాడు సంజయుడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.